ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు అందరికీ ఒకే రకంగా ఉంటాయి. మనుషులతో సహా అన్ని జీవులు తమ తమ శరీరాలను పోషించుకోవాల్సిందే, రక్షించుకోవాల్సిందే మరియు పునరుత్పత్తి కార్యక్రమం సాగించవలసిందే. కానీ ఆ మూడు పనులను సాధించడానికి లేదా ఆచరించడానికి ఉన్న ఆరు గుణాలు అంటే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాల తీవ్రత మాత్రం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. ఉదాహరణకు తమ తమ శరీరాలను రక్షించుకోవడానికి ఒక్కో మనిషి లేదా జీవి క్రోధ గుణాన్ని ఒక్కో తీవ్రతతో ప్రదర్శిస్తూ ఉంటుంది. ఆ గుణాలు చుట్టూ ఉన్న పరిస్థితులతో అంటే తల్లిదండ్రుల, అన్నదమ్ముల, బంధువుల, ఇతరుల ప్రవర్తనతో కొంత మారుతుంటాయి. గుణాల మీద ఆధారపడి ప్రాపంచిక విషయాల మీద పెట్టే వారి ధ్యాస కూడా విభిన్న తీవ్రతతో ఉంటుంది. ప్రాపంచిక గెలుపులకు మరియు ధ్యానం చేయడానికి కావలసిన అత్యంత ప్రధానమైన మనిషి లక్షణం ఏమిటి అంటే తీవ్రమైన ధ్యాస. కృష్ణుడు అర్జునుడికి చెప్పిన మనసును వదిలివేయడానికి కావలసిన రెండు సాధనాలలో ఒకటి వైరాగ్యం, రెండవది అభ్యాసం అంటే ధ్యాన సాధన. వైరాగ్యం అంటే మనసులో కోరుకునే కోరికల మీద, చేసే ప్రయత్నాల మీద మరియు మాట్లాడే మాటల మీద ఆసక్తిని మరియు వాటి సంఖ్యను తగ్గిస్తూ పోవాలి. దానివల్ల మనసులో చేరే కొత్త సమాచారం మరియు కొత్త కోరికలు తగ్గడమే కాకుండా ధ్యాన సాధనకు సమయం దొరుకుతుంది. దీనినే తపస్సు అంటారు. మనోవాక్కాయ కర్మల మీద అంటే మనస్సు ప్లస్ వాక్కు ప్లస్ కాయ అంటే శరీరం మీద ఉన్న ఆసక్తిని ఎండగట్టడమే, అంటే ఆ మూడింటిని తప్పింపచేయడమే తపస్సు చేయడం. వైరాగ్య భావనలో భాగంగా తనకున్న ధన వస్తు వాహనాదులను వీలైనంతగా దానం చేయడం. ఇక కృష్ణుడు చెప్పిన రెండవది అభ్యాసం అంటే ధ్యాన సాధనా పద్ధతి. మనిషిలోని ఐదు జ్ఞానేంద్రియాలలోని ఏదో ఒక ఇంద్రియ అనుభవాన్ని ధ్యాస తీవ్రతను పెంచడానికి ఉపయోగించుకోవచ్చు. స్పర్శ అనుభవం కూడా ఈ ఐదు అనుభవాలలో ఒకటి. కానీ స్పర్శ మీద ధ్యాస పెట్టడం అన్నిటికంటే తేలికైనది. కళ్ళు మూసుకొని ఒంటి మీద ప్రాకుతున్న చీమ స్పర్శను గుర్తించడం తేలికైనది మరియు బలమైనది. చంటి పిల్లలు కూడా తల్లి స్పర్శను తేలికగా గుర్తిస్తారు కదా. ప్రాపంచిక గెలుపులకు కూడా ఉపయోగపడే ధ్యాస తీవ్రతను ధ్యాన సాధనతో కూడా పెంచుకోవచ్చు. ధ్యాస తీవ్రత పెంచడానికి అనేక పద్ధతులతో పాటు సహస్రార స్పర్శ ధ్యానం కూడా ఉపయోగపడుతుంది. సహస్రారం అనేది శరీరంలో ఉండే 7 శక్తి కేంద్రాలలో లేదా చక్రాలలో మొదటిది. సహస్రారం అంటే తల మీద ఉన్న స్థలం. చంటి పిల్లలకి ఈ భాగం చాలా మెత్తగా ఉండి వయసుతో గట్టిపడుతూ ఉంటుంది. సహస్రారం మీద స్పర్శ కలిగించి దాని మీద నిరంతరంగా ధ్యాస పెడుతూ ఆ స్పర్శను అనుభవిస్తూ ఉండడమే సహస్రార స్పర్శ ధ్యానం. భగవద్గీతలో ఈ ధ్యాన విధానం గురించి చెప్పలేదు. సహస్రార స్పర్శ ధ్యాన పద్ధతి గురించి చెప్తాను.
ధ్యానం చేసే ముందు ఒక 30 నిమిషాల వరకు వాకింగ్ చేయాలి. అంటే శరీరం కొంత అలసిపోవాలి. అలసిపోయిన శరీరం ధ్యాస స్థిరంగా ఉంచేందుకు సహాయపడుతుంది. వాకింగ్ తర్వాత శుభ్రంగా, నిశ్శబ్దంగా, ఎలాంటి వాసనలు లేని గాలి వచ్చే చీకటి రూములోకి సహస్రారం మీద స్పర్శ కలిగించేందుకు సహాయం చేసే ఒక వ్యక్తితో రావాలి. ఆ వ్యక్తి కూడా ధ్యాన సాధన గురించి తెలిసినవాడు మరియు చేసేవాడు అయి ఉంటే మంచిది. ధ్యానం చేసే వ్యక్తి వెల్లకిలా పడుకొని, అంటే శవాసనం పోస్చర్లో పడుకొని, కళ్ళు మూసుకొని సహాయం చేసే వ్యక్తి తల దగ్గర కూర్చొని సహస్రారం మీద బొటనవేలును గుండ్రంగా తిప్పుతూ సృష్టిస్తున్న స్పర్శను ఎలాంటి ఆలోచనలు లేకుండా అనుభవిస్తూ ఉండాలి. కళ్ళు మూసుకోవడం వలన దృశ్యానుభవం ఉండదు. నిశ్శబ్దంగా ఉండడం వలన శబ్దాలు వినపడవు కాబట్టి శబ్ద అనుభవం ఉండదు. అలాగే రుచి వాసనలు కూడా ఉండవు. ఇక మిగిలింది స్పర్శ ఒక్కటే కాబట్టి దాని మీద ధ్యాస పెట్టాలి. ధ్యాన ఫలితం మీద కూడా దృష్టి పెట్టకూడదు. బయట వినపడుతున్న మాటల మీద దృష్టి పడకుండా ఉండడానికి మాటలు లేని సంగీతం అంటే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ చిన్నగా ప్లే చేయాలి. అంటే ఆ మ్యూజిక్ బయటి నాయిస్ క్యాన్సలేషన్ పరికరంగా ఉపయోగపడుతుంది. అంటే బయటి శబ్దాల అనుభవం ఉండదు. సహస్రార స్పర్శను అనుభవించడం మీద తప్ప మరెక్కడ ధ్యాస ఉండకూడదు. మ్యూజిక్ మీద కూడా ధ్యాస పెట్టకూడదు. అప్పుడు ధ్యానం చేస్తున్న వ్యక్తి యొక్క ధ్యాస తనకు తెలియకుండానే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికల మీదకి మళ్ళుతుంది. అప్పుడు ధ్యానం చేస్తున్న వ్యక్తి తన ధ్యాసను వాటి నుంచి విడిపించి మళ్ళీ స్పర్శను అనుభవిస్తూ ఉంటే 10 నిమిషాలలోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ధ్యానం చేస్తున్న వ్యక్తి నిద్రలోకి వెళ్ళినా లేదా వెళ్ళకపోయినా 10 నిమిషాల తర్వాత ఆ సహాయకుడు స్పర్శ కలిగించడంను ఆపేయాలి. ధ్యానం చేస్తున్న వ్యక్తి అప్పటికి కూడా నిద్రలోకి వెళ్ళలేకపోతే స్పర్శను ఆపేసిన తర్వాత కూడా ఆ స్పర్శ లేకున్నా అక్కడ ఉన్నట్లుగానే అతను ఊహించుకుంటూ ధ్యాసను సహస్రార కేంద్రం మీదే కేంద్రీకరించాలి. 30 నిమిషాల సమయం అయిపోగానే నెమ్మదిగా లేచి కూర్చొని తర్వాత కళ్ళు తెరవాలి. ఈ సాధన సుమారు ఒక సంవత్సరం పాటు రోజు క్రమం తప్పకుండా చేస్తే ధ్యాస చాలా తీవ్రమవుతుంది. అప్పుడు ధ్యాన సాధన చేస్తున్న వ్యక్తి డైరెక్ట్గా 7 చక్రాలలో నాలుగవది అయిన అనాహత చక్రం అంటే హృదయస్థానం మీద ధ్యాస పెట్టేందుకు తగిన ధ్యాస తీవ్రత కలిగి ఉంటాడు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.